ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక యంత్రంలాగా ఉగ్రవాదాన్ని పోషించి మా దేశం మీద పంపిస్తుందో ఆ పాకిస్తాన్ మీద మీరు దాడి చేయండి. దాడి చేసి పాకిస్తాన్ని నాశనం చేసేయండి, పీఓకేని స్వాధీనం చేసుకోండి. ఆ రోజు మీ ఒక పెద్ద ఫ్లెక్స్ పెట్టి మేమందరం కూడా మా బొటనవేలు కోసుకొని మీ తలకు రక్త తిలకం పెడతాం. కానీ ఈ సంఘటన జరిగి ఇన్ని రోజులైనా కానీ ఆ సంఘటన గురించి ఎంక్వైరీ చేయడం కానీ, ఆ ఉగ్రదాడి ఏ విధంగా జరిగింది, హిందువులు చేశారా ముస్లింలు చేశారా అని చెప్పి ఇక్కడ కొన్ని టీవీ ఛానళ్ళు కొంతమంది తిన్నది అరగక కులాల మతాల మీద చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీనికి క్వశ్చన్ మార్క్ వేయాల్సిన దీనికి క్వశ్చన్ మార్క్ వేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ఏదైతే ఈ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్లకు ఎవరు సహకరించారు? ఒక ఇంట్లో వేరే వ్యక్తి వెళ్తే సీసీ కెమెరాలో పడిపోతాడు. ఒక తప్పు ఎవరైనా చేస్తే పది నిమిషాలు పోలీసులు పట్టుకుంటారు. ఒక దేశంలో నుంచి ఒక దేశంలోకి వచ్చి ఇరవై ఆరు మందిని చంపేసి ఉగ్రవాదులు వెళ్ళిపోతే ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరి ద్వారా వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది తేల్చలేని పరిస్థితిలో భారతదేశం ఉందంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం చేతగాని దేశంలాగా ఒక పెద్ద మచ్చ వచ్చే చా అవకాశం ఉంది. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, మీరు చేసిన వ్యాఖ్యలకు ఉపసంహరించుకోవాలా. మీరు ఏదైతే ముస్లింల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారో దాన్ని మీరు కానీ ఉపసంహరించుకోకపోతే రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీ తరఫున ఒక్క వార్డ్ మెంబర్ కూడా గెలిచే పరిస్థితి ఉందని ఉండదని చెప్పి కరాఖండిగా నేను చెప్తున్నా. మేమందరం కూడా భారతీయులం, మేమందరం కూడా మా ప్రాణం కన్నా ఎక్కువ ఈ దేశాన్ని ప్రేమిస్తాం. ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో ముస్లింలను నోటికి వచ్చినట్లు తిడుతూ తుర్కనా కొడుకులారా మీరు బయటికి వెళ్ళిపోండి, ఈ దేశం వదిలి వెళ్ళిపోండి, తుర్కనా కొడుకులు ఇక్కడ ఉండడానికి అవకాశం లేదని సోషల్ మీడియాలో యూట్యూబ్లలో కామెంట్లు పెడుతున్నారు. నిజంగా మీరు మీ అమ్మ అబ్బలకు పుట్టి ఉంటే, నిజంగా మీరు నిజమైన హిందువులు కానీ అయితే సెక్యులర్ అయిన ముస్లింలకు ఈ దేశంలో నుంచి బయటకు పంపించి చూపించండి. ఈ దేశం ఎవరి మీ అమ్మ పసుపు కుంకుమల్లో రాలేదు. ఈ దేశం కోసం మీ మా మనందరి పెద్దల ప్రాణ త్యాగాలు చేశారు కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఫ్రీగా స్వాతంత్రం వచ్చిన దేశంలో ప్రభుత్వాలు ఇచ్చే ఫ్రీ అన్నం తింటూ, ఫ్రీ పథకాల లబ్ధి పొందుతూ, జియో సిమ్ ఏదో సిమ్ ఒకటి వేయించుకొని ఫ్రీగా డేటా ఉందని మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు. మతోన్మాదం కానీ ముదిరితే ఉగ్రవాదం కిందకు వస్తుంది. నేను అందరూ రాష్ట్రాల్లో ఉన్న అన్ని డీజీపీలకు, అన్ని రాష్ట్రాల హోమ్ మినిస్టర్లకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ కులస్తుడైనా కానీ ఇతర కులాల గురించి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే మాటలు కానీ మాట్లాడితే అటువంటి యధవకు ఏడు సంవత్సరాల దాకా బెయిల్ రాకుండా జైల్లో వేసే ఒక చట్టాన్ని తీసుకొని రండి. ఆ రోజు నా దేశం సస్యశ్యామలంగా ఉంది. మాట్లాడితే నేను హిందూ, నేను ముస్లిము, నేను దళితుణ్ణి, నేను వాణ్ణి, నేను బీసీని అని చెప్తున్నారు. ఏ మేము భారతీయులమని చెప్పడానికి సిగ్గు వస్తుందా మీకు?
ఈ దేశంలో పుట్టినారు, ఈ దేశం గాలి పీల్చుకుంటున్నారు, ఈ దేశం తిండి తింటున్నారు, ఈ దేశంలోనే మీకు ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నారు. I am a Indian అని చెప్పడానికి ఎందుకు సిగ్గుపడుతున్నారు? ప్రతి ఒక్కరు కూడా నేను భారతీయుడని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఈ దేశంలో వచ్చిన రోజే ఇతర దేశాలు మా జోలికి రారు. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఐకమత్యంగా అన్నా తమ్ముళ్ళాగా జీవిస్తున్నాం. మనకు అంతర్కలహాలు లక్ష ఉన్నా కానీ మా దేశానికి పాకిస్తాన్ లాంటి కుక్కలు కానీ వస్తే మా దేశం జోలికి వాళ్లకు ముక్కలు ముక్కలుగా నరిగి కాకులకు గద్దలకు వేసేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం. జై హింద్.